ఎడమ చేతని శివుని విల్లును ఎత్తిన రాముడే ఎత్తగలడా సీత జడను తాలి కట్టే వేళలో రామచక్కని సీతకి. Hello guys, welcome to Smile with Sowmya. And అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో సీతా అమ్మవారుని, రామయ్య తండ్రిని మేము ఎంత ముద్దుగా అలంకరించామో చూడాలి అని అనుకుంటే, అండ్ నేను ఇప్పుడు పాడిన పాట రెండు సెకండ్లే, కానీ పాట పూర్తిగా నేను ఎండింగ్లో పాడాను. సో అది వినాలి అని అనుకుంటే ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. అండ్ మేము ఇక్కడ చేసిన డెకరేషన్ని ఎలా చేయాలి, మీరు సొంతంగా ఆ డ్రేపింగ్ అంతా ఎలా చేయాలి అనేది నేను వీడియోలో క్లియర్గా చూపించాను. So don't miss out the behind the scenes. Behind సీన్స్లో పెట్టాను, సో మిస్ అవ్వకుండా చూసేసేయండి. Let's get into the video. So Srirama కళ్యాణ మహోత్సవానికి మా ఇంట్లో చేసిన డెకరేషన్ అద్దరిపోయిందండి. సో మీరు కూడా ఇలాంటి డెకరేషన్ చేసుకోవాలి అంటే మరి ఇంకెందుకు లేటు, వీడియోని పూర్తిగా చూసేయండి. మమ్మీ క్లియర్గా డ్రేపింగ్స్ అవన్నీ చూపించేస్తారు. సో మీరు కూడా చకచక చేసేసుకోవచ్చు. సో ఇలాంటి బోలెడు డెకరేషన్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయన్నమాట. సో మీరు మీరు కనుక ఈ ఛానల్కి కొత్త అయితే ఇక్కడ మీకు కావాల్సిన traditional decorations and tours, travels and మా చిన్న చిన్న వ్లాగ్స్ అన్నీ ఉంటాయి కుకింగ్స్తో సహా. So don't forget to like, share and subscribe for Smile with Sowmya. So మీరు ఆల్రెడీ మా సబ్స్క్రైబర్స్ అయి ఉంటే and thanks a lot, and we're reaching fifty K. And అందరికీ చాలా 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 thanks for supporting us. And ఇక్కడ నేను డీటెయిల్డ్గా ఇక్కడ ఉన్న డెకరేషన్స్ అన్ని చూపించేస్తున్నాను. సో ఇక్కడ మాకు హనుమంతుడికి అయితే మాస్ డైరెక్ట్గా దొరికింది, రామలక్ష్మణులకి ఫేసెస్ దొరికాయి. అండ్ మిగతా డ్రేపింగ్ అంతా మమ్మీ క్లియర్గా చూపిస్తారు. సో ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది ఏంటి అని అంటే మేము చేసిన యాక్చువల్ వీడియో మిస్ అయిపోయింది. సో మేము ఈ డ్రేపింగ్ సిమిలర్గా ఉండే డ్రేపింగ్స్ అనేవి చూపించాము. అయితే ఇక్కడ నేను మేము చూపించిన డ్రేపింగ్స్ వచ్చేసి గోదాదేవి కృష్ణుడివి. సో మేము కృష్ణుడిని ఎలా అయితే ధోతి మోడల్ డ్రేపింగ్ చేసామో సేమ్ అలానే లక్ష్మణుడికి రాముడికి చేసాము. అండ్ అక్కడ గోదాదేవికి ఎలా అయితే డెకరేషన్ ఎలా అయితే శారీ డ్రేపింగ్ చేసామో అలా అమ్మవారికి చేసామన్నమాట. సో ఇదొక్కటి మాత్రం we're extremely sorry, but I hope you like it. మీకైతే అర్థమవుతుంది క్లియర్గా, సో ఎంజాయ్ చేయండి. అండ్ ఇక్కడున్న వీడియోలో ధనుస్సు కోసం అమ్మమ్మ దాన్ని గీసి కార్డ్బోర్డ్ మీద అక్కడ పెట్టారు. అండ్ మిగతా డెకరేషన్ అంతా కూడా మేము కొన్ని హంగులు యాడ్ చేసాం. మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో చెప్పండి. అండ్ ఇక్కడ నేను డ్రేపింగ్ చూపిస్తాను. ఫస్ట్ ఇలా ఒక స్టిలాట్ క్రియేట్ చేసుకోవాలి. తర్వాత మమ్మీ డ్రేపింగ్ ఎలా చేయాలో చూపించేస్తారు, పదండి.
నేను బ్లౌజ్ తీయలేదు, తీయకుండా ఈ బ్లౌజ్ పార్ట్, ఈ పింక్ పార్ట్ మొత్తము ఇలా కుర్చీలు పెట్టుకుందాము. కొంగుకు పెట్టుకున్నట్టు సన్న కుర్చీలు పెట్టుకుందాము.
ఇక్కడ పింక్ ఇక్కడ వరకు ఉంది, కొంచెం ఎక్కువ ఒకటి ఇక్కడ వరకు. ఇది బ్లౌజ్ పీస్ దీనికి అటాచ్డ్ ఉంది. ఇది కొంగు భాగం, కొంగు భాగం వరకు చిన్న చిన్న ఫ్రిల్స్ తోటి ఇలా పెట్టుకున్నాను. ఇంకా తర్వాత మిగిలిన శారీ మొత్తం కుచ్చిళ్ళు పోయాలి. అన్నీ ఇలా కుచ్చిళ్ళు పోసుకోవాలి. పోసుకొని సమానంగా పెట్టి క్లిప్ చేసుకోవడం. స్వామివారికి మొత్తం కొంగు దగ్గర నుంచి కొంగుకి ఎలా పెడతామో అలాగే చీర మొత్తం ఇలాగే పెట్టుకోవాలి. ఇది క్లాత్స్ తోటి ఇలా కట్టాను. ఇదేమో ప్లాస్టిక్ కవర్లో పేపర్స్ పెట్టి డమ్మీ చేసేసాను. బార్డర్ మనం బ్లౌజ్ కుట్టించుకుంటాము, ఇంకొక బార్డర్ ఒక వైపు ఉంటుంది కదా, అవి ఇలా ఉంచాను. ఇలా పెడదాము. ఇలా గుండు సూదులు పెట్టేసేద్దాం అనుకున్నాం కదా. ఇలా మడత పెట్టుకున్న దానికి సమానంగా చేయాలి రెండు మడతలు. మనకు ఒకవేళ కిందికి కుర్చీ రావాలి అంటే బ్లూ వదిలేయాలి. ఇక్కడ వరకు సమానంగా చేసుకొని ఇప్పుడు స్టార్ట్ చేయాలి. సెంటర్ పాయింట్, సెంటర్ పాయింట్ స్వామివారి వెనుక నుంచి ఫస్ట్ ఇటువైపు పెడదాం. పెట్టి ఈ కాల్ని ఇందులోంచి తీయాలి. తీసి ఇది ముందుకు, మనకు ముందుకు కావాలంటే ముందుకు, లేకపోతే ఈ కుర్చీ వద్దు అనుకుంటే ఇక్కడ వరకు ఎలా అయినా చేసుకోవచ్చు. కాలు చుట్టూ ధోతి, దట్టి, ఈ షాల్ లాగా ఇది ఇంతవరకు చేసుకున్నాము. ఇప్పుడు అమ్మవారిని డెకరేట్ చేస్తాం. అమ్మవారికి ఇలా కుర్చీలు పెట్టుకున్నాం కదా, ఎంత హైట్ కావాలో అంత హైట్.
ఇలా పెట్టేసి ఇక్కడ కట్టుకుందాం. ఇంకా కొంగుటంతా కిందికి వచ్చేటట్టుగా ఇక్కడ వరకు గ్రీన్ వరకు కనిపించేటట్టుగా పింక్ ఉంది కదా, ఈ పింక్ మనము ఇక్కడ నుంచి ఇటు ఈ బ్లౌజ్ పీస్ ఉన్న వైపు ఇటు.
అండ్ ఫైనల్లీ the look అయితే ఇలా వచ్చిందన్నమాట. సో మా మమ్మీ ముందే చేశారు కాబట్టి అదంతా కట్టి పెట్టారు. అండ్ నాకైతే ఫస్ట్ టైం చూసినప్పుడు కళ్ళు చెదిరిపోయాయి. సో మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ మీకు నేను ఫస్ట్లో చెప్పినట్టు పాట పాడతానన్నాను కదా గోదావరి సినిమాలో రామచక్కని సీతని సాంగ్ని. సో ఇప్పుడు నేను పాడేస్తున్నాను, వినండి, ఎలా ఉందో కూడా చెప్పండి. నీల గగన ఘన విచలన ధరణి జా శ్రీరమణ మధురవదన నలని నయన మనవి వినరా రామ. రామ చక్కని సీతకి అరచేత గోరింట ఇంత చక్కని చుక్కకి ఇంక ఎవరో మొగుడంట రామ చక్కని సీతకి. ఉడత వీపున వేలు విడిచిన పుడమి అల్లుడు రాముడే, ఎడమ చేతను శివుని విల్లును ఎత్తిన ఆ రాముడే, ఎత్తగలడా సీత జడను తాలి కట్టే వేళలో రామ చక్కని సీతకి. ఎర్ర జాబిలి చేగిల్లి రాముడేడని అడుగుతుంటే చూడలేదని పెదవి చెప్పి చెప్పలేనని కనులు చెప్పి నల్ల పూసైనాడు దేవుడు నల్లని రఘురాముడు రామ చక్కని సీతకి. చుక్కనడిగా దిక్కునడిగా చెమ్మగిల్లిన చూపునడిగా నీరు పొంగిన కనులలోన నీటి తెరలే అడ్డు నిలిచే, చూసుకోమని మనసు తెలిపే మనసు మాటలు కాదుగా. రామ చక్కని సీతకి అరచేత గోరింట, ఇంత చక్కని చుక్కకి ఇంక ఎవరో మొగుడంట. రామ చక్కని సీతకి. ఇందువదన కుందరదన మందగమన భామా, ఎందువలన ఇందువదన ఇంత మదన ప్రేమ.
సో మీకు ఈ వీడియో నచ్చిన, నా పాట నచ్చిన, don't forget to like, share, subscribe for Smile with Sowmya. I'll meet you guys in the next video. అప్పటి వరకు బాయ్, కీప్ స్మైలింగ్.